ప్రార్థాయ ప్రతిబోధితా భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రంథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణి.
భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశం. భక్తుడైన అర్జునునకు వనర్చిన ఉపదేశమే గీతా సారాంశం. భారత యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించెను. కానీ ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలచెను. యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథమును నిలిపెను. అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను, గురువులను, మేనమాములను, సోదరులను, మనుమలను, మిత్రులను చూచి హృదయము ద్రవించి
నకాంక్షే విజయం కృష్ణ చ రాజ్యం చ సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా.
స్వజమును చంపుటకు ఇష్టపడక నాకు విజయము వలదు, రాజ్యసుఖము వలదు అను ధనుర్బాణములను క్రింద వేచై దుఃఖితుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ
అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నాను శోచంతి పండితాః.
దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితం. ఆత్మ అనాత్మ వివేకులు అనిత్యములైన శరీరమును గూర్చి గాని నిత్యములు శాశ్వతములైన ఆత్మలను గూర్చి గాని దుఃఖించరు.
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతరప్రాప్తిః ధీరస్తన్నత్ర ముహ్యతి.
జీవునకు దేహమునందు బాల్యము, యవ్వనము, ముసలితనము ఎట్లో మరొక దేహమును పొందుట కూడా అట్లే. కనుక ఈ విషయమును ధీరులు మోహమునొందరు.
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. మనుష్యుడు ఎట్లు చినిగిన వస్త్రమును వదిలి నూతన వస్త్రమును ధరించును, అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరమును ధరించుచున్నది.
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
ఆత్మ నాశనము లేనిది. ఆత్మకు శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తుడపజాలదు, వాయువు ఆర్పివేయనా సమర్థము కాదు. ఆత్మ నాశనము లేనిది.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృత్యుస్య చ తస్మాదపరిహార్థేర్థే న త్వం శోచితుమర్హసి.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యము ఈ విషయము గూర్చి శోకింపతగదు.
హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః.
యుద్ధమున మరణించినచో వీర స్వర్గమును పొందెదవు, జయించినచో రాజ్యమును భోగింతువు. కావున అర్జున, యుద్ధమును చేయ కృత్యనిశ్చయుడవై లెమ్ము.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి.
కర్మలను ఆచరించుట యందే నీకు అధికారము కలదు, కాని వాని ఫలితము పైన లేదు. నీవు కర్మఫలమునకు కారణము కారాదు, అట్లని కర్మలను చేయుట మానరాదు.
దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే.
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహలేని కోల్పోని వాడును, రాగము భయము క్రోధము పోయిన వాడును స్థిత ప్రజ్ఞుడని చెప్పబడును.